మీకు టెన్ టేబుల్స్ వస్తే హండ్రెడ్ టేబుల్స్ ని రెండే సెకండ్స్ లో నేర్చుకునేటువంటి సింపుల్ ట్రిక్ ఒకటి చెప్తాను చూడండి. ట్వెల్వ్ సెవెన్ జా, ముందు టూ సెవెన్ జా తీసుకోండి, ఫోర్టీన్ ఫోర్ రాయండి, మీ దగ్గర వన్ ఉంది, సెవెన్ కలపండి, ఎయిటీ ఫోర్ మీ ఆన్సర్. థర్టీన్ సిక్స్ జా ఉంది, త్రీ సిక్స్ జా ఎయిటీన్, ఎయిట్ రాసేయండి, మీ దగ్గర వన్ ఉన్నది, సిక్స్ కలిపేయండి, సెవెంటీ ఎయిట్. సెవెంటీన్ ఎయిట్ జా సెవెన్ ఎయిట్ జా రాయండి, ఫిఫ్టీ సిక్స్, సిక్స్ రాయండి, ఫైవ్ మీ దగ్గర ఉంది, ఎయిట్ కలపండి, thirteen, one thirty six. Eighteen seven జా ఎయిట్ సెవెన్ జా ఫిఫ్టీ సిక్స్, సిక్స్ రాసేయండి, మీ దగ్గర ఫైవ్ ఉంది, సెవెన్ కలపండి, ట్వెల్వ్, వన్ ట్వంటీ సిక్స్. ఇది twenty four, twenty four into three, four three జా ట్వెల్వ్, టూ రాసేయండి, మీ దగ్గర వన్ ఉంది, బట్ ట్వంటీ దగ్గర ఉంది కాబట్టి త్రీని డబుల్ చేయండి, six plus one seven, seventy two మీ ఆన్సర్. ఇది కూడా ట్వంటీస్ లో ఉంది, సెవెన్ సిక్స్ జా ఫార్టీ టూ, టూ రాసేయండి, మీ దగ్గర ఫోర్ ఉంది, సిక్స్ ని డబుల్ చేయండి, twelve plus four sixteen, one sixty two మీ ఆన్సర్. ఏదైనా నంబర్ని మల్టిపుల్ ఆఫ్ నైన్స్ తో మల్టిప్లై చేసేటువంటి సింపుల్ ట్రిక్ ఒకసారి చెప్తాను చూడండి. ముందు సెవెన్ నైన్ జా ఉంది, సెవెన్ కి వన్ లెస్ తీసుకోండి, సిక్స్ రాసేయండి. ఈ సిక్స్ కి ఎంత కలిపితే నైన్ అవుతుందో చూడండి, త్రీ కలపాలి, అదే కలిపేయండి, సిక్స్టీ త్రీ మీ answer. Sixty four into nine, sixty four కి వన్ లెస్ తీసుకోండి, సిక్స్టీ త్రీ అవుతుంది. సిక్స్టీ త్రీకి ఎంత యాడ్ చేస్తే నైన్టీ నైన్, సిక్స్ కి త్రీ యాడ్ చేస్తే నైన్, త్రీకి సిక్స్ యాడ్ చేస్తే నైన్ మీ answer. Three eighty two into nine ninety nine, three eighty టూకి వన్ లెస్ తీసుకోండి, త్రీ ఎయిటీ వన్ అవుతుంది. త్రీ ఎయిటీ వన్కి ఎంత యాడ్ చేస్తే నైన్ నైన్టీ నైన్ అవుతుంది. త్రీకి సిక్స్ యాడ్ చేయాలి, ఎయిట్కి వన్ యాడ్ చేయాలి, వన్కి ఎయిట్ యాడ్ చేస్తే నైన్ అవుతుంది. ఇదే మీ ఆన్సర్. దీనికి చూడండి ఆన్సర్ సెవెన్ టూ వన్ సిక్స్కి వన్ లెస్ రాయండి, సెవెన్ టూ వన్ ఫైవ్. దీనికి ఎంత యాడ్ చేస్తే ఇది అవుతుంది చూడండి, సెవెన్ కి టూ యాడ్ చేయండి, టూ కి సెవెన్ యాడ్ చేయండి, వన్ కి ఎయిట్ యాడ్ చేయండి, ఫైవ్ కి ఫోర్ యాడ్ చేయండి, మీ ఆన్సర్ అవుతుంది. ఏదైనా two numbers two digit numbers multiply చేసేటప్పుడు ఫస్ట్ డిజిట్ సేమ్ ఉండి సెకండ్ డిజిట్ టోటల్ టెన్ ఉంటే సింపుల్ ట్రిక్ ఒకసారి చూద్దాం ఎలా చేయాలో. ఫస్ట్ డిజిట్ సేమ్ ఉన్నాయి, దానికి ఆ తర్వాత వచ్చే నెంబర్తో మల్టిప్లై చేయండి. సెవెన్ తర్వాత వచ్చేది ఎయిట్, సెవెన్ ఇంటూ ఎయిట్ చేయండి, ఫిఫ్టీ సిక్స్, ఇది ఫస్ట్ పార్ట్. తర్వాత సెకండ్ డిజిట్స్ మల్టిప్లై చేయండి, టూ ఇంటూ ఎయిట్ సిక్స్టీన్, ఇది మీ ఆన్సర్ అవుతుంది. ఇక్కడ first digits four and four, four తర్వాత ఫైవ్ వస్తుంది, four into five twenty, second digits four into six twenty four మీ ఆన్సర్ అవుతుంది. First digit same two and two, two తర్వాత వచ్చే three, two into three six, తర్వాత వచ్చే రెండు డిజిట్స్ మల్టిప్లై చేయండి, జీరో వన్ జీరో నైన్ మీ ఆన్సర్ అవుతుంది. ఇలాగే eighty seven first digit same, eight తర్వాత నైన్ వస్తుంది, eight into nine seventy two, seven into three twenty one, ఇదే మీ ఆన్సర్ అవుతుంది. ఏదైనా నంబర్ని ఫైవ్ తో డివైడ్ చేసేదానికి రెండే రెండు సెకండ్లో ఆన్సర్ చేసేటువంటి చాలా ఈజీ ట్రిక్ ఒకసారి చూద్దాము. ఇక్కడ ఫిఫ్టీ సెవెన్ బై ఫైవ్ ఉంది, ఫిఫ్టీ సెవెన్ ముందు డబుల్ చేయండి, ఫిఫ్టీ సెవెన్ డబుల్ చేస్తే వన్ ఫోర్టీన్ అవుతుంది. తర్వాత రైట్ సైడ్ నుంచి ఒక డిజిట్ తర్వాత డెసిమల్ పెట్టండి, ఇది మీ answer eleven point four. Fifty seven by five eleven point four me answer అవుతుంది. ఈ ఎగ్జాంపుల్ చూడండి, one thirty six by five, one thirty six ని డబుల్ చేయండి, వన్ థర్టీ సిక్స్ ని డబుల్ చేయడానికి థర్టీని డబుల్ చేయండి, ట్వంటీ సిక్స్ అంటే టూ సిక్స్టీ, సిక్స్ డబుల్ చేస్తే ట్వెల్వ్, టూ సెవెంటీ టూ అవుతుంది రెండు కలిపితే. రైట్ సైడ్ నుంచి ఒక డిజిట్ తర్వాత డెసిమల్ పెట్టాం, ట్వంటీ సెవెన్ పాయింట్ టూ మన ఆన్సర్.
ఫోర్ థర్టీన్ బై ఫైవ్ ఉంది, ఫోర్ థర్టీని డబుల్ చేయండి, ఎయిట్ ట్వంటీ సిక్స్ అవుతుంది. రైట్ సైడ్ నుంచి ఒకటి తర్వాత డెసిమల్ పెడితే మీ ఆన్సర్ అవుతుంది. ఏ నెంబర్ అయినా డబుల్ చేయండి, రైట్ సైడ్ నుంచి ఒకటి తర్వాత డెసిమల్ పెడితే మీ ఆన్సర్ వచ్చేస్తుంది. వన్తో ఎండ్ ఏ నెంబర్కైనా స్క్వేర్ కనుక్కోవడం చాలా ఈజీ ఉంటుంది. చూద్దాం, ఇక్కడ ఫార్టీ వన్ ఉంది. ఫార్టీ వన్ స్క్వేర్ కనుక్కోవడానికి ముందు ఫార్టీ స్క్వేర్ తీసుకోండి, sixteen hundred. Forty square is sixteen hundred. దీనికి forty plus forty one eighty one కలపండి, సిక్స్టీన్ ఎయిటీ వన్ మీ ఆన్సర్ అవుతుంది. అట్లాగే ఫిఫ్టీ వన్ స్క్వేర్ ఉంది, ఫిఫ్టీ స్క్వేర్ తీసుకోండి, twenty five hundred. Fifty square is twenty five hundred. దీనికి fifty plus fifty one one nought one కలపండి, ట్వంటీ సిక్స్ not one me answer అవుతుంది. సిక్స్టీ వన్ స్క్వేర్కి సిక్స్టీ స్క్వేర్ తీసుకోండి, sixty square is thirty six hundred plus sixty plus sixty one one twenty one, రెండు కలిపితే థర్టీ సెవెన్ ట్వంటీ వన్ మీ ఆన్సర్ అవుతుంది. అట్లాగే ఎయిటీ వన్ స్క్వేర్ అంటే ఎయిటీ స్క్వేర్ తీసుకుంటే సిక్స్టీ ఫోర్ హండ్రెడ్ అవుతుంది. Eighty plus eighty one is equal to one sixty one, రెండు కలిపితే సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ వన్ మీ ఆన్సర్. దీని పెన్నక్కర్లేదు, ఈజీగా క్యాలిక్యులేట్ చేసుకుంటూ రావచ్చు. Hope you like the technique. Five తో ఎండ్ అయ్యే నెంబర్కి స్క్వేర్ చేయడానికి చాలా ఈజీ ట్రిక్ ఉంది, రెండే సెకండ్లో మీరు ఆన్సర్ చేసుకోవచ్చు. ఆ సింపుల్ ట్రిక్ చూద్దాము. థర్టీ ఫైవ్ స్క్వేర్ ఉంది, ఇక్కడ ఫైవ్ కంటే ముందున్న నంబర్ చూడండి త్రీ. త్రీని దాని తర్వాత వచ్చే కన్సిక్యూటివ్ నెంబర్తో తర్వాత వచ్చే నెంబర్తో మల్టిప్లై చేయండి. త్రీ తర్వాత ఫోర్ వస్తుంది, three into four twelve, followed by five square always twenty five, twelve twenty five మీ ఆన్సర్ అవుతుంది. ఫార్టీ ఫైవ్ స్క్వేర్ చూడండి, ఇక్కడ ఫైవ్ కంటే ముందు ఫోర్ ఉంది, ఫోర్ తర్వాత ఫైవ్ వస్తుంది, four into five twenty, five square twenty five మీ ఆన్సర్. సెవెంటీ ఫైవ్ స్క్వేర్ ఉంది, ఫైవ్కి ముందు సెవెన్ వస్తుంది, సెవెన్ తర్వాత eight, seven into eight fifty six, five square twenty five మీ ఆన్సర్. ఇక్కడ వన్ నాట్ ఫైవ్ చూడండి, ఫైవ్కి ముందు టెన్ ఉంది మనకి, టెన్ తర్వాత లెవెన్ వస్తుంది, ten into eleven one ten, followed by twenty five me answer. అట్లాగే one fifty eleven one one fifteen దగ్గర మీకు ఫైవ్కి ముందు లెవెన్ కనిపిస్తుంది, లెవెన్ తర్వాత ట్వెల్వ్ వస్తుంది, eleven into twelve one thirty two, twenty five followed by twenty five me answer. Hope you like the technique.